దేవుని బట్టి పదిగొప్ప 10,000, దాతలు సన్నాఫ్ కాసన్న మూడవ బహుమతి 10,000 ప్రకటించినారు. నాలుగవ బహుమతి 20,000. అలాగే పొట్లపాటి శేషిరెడ్డి సన్నాఫ్ కృష్ణారెడ్డి, పొట్లపాటి శేషిరెడ్డి అంటే బుడి శేషిరెడ్డి మనవడు 10,000. అలాగే ఐదవ బహుమతి 6,000, దాతలు Kashinath son of Muniswamy, Nagaraju son of Venkatramudu, వీళ్ళు ఐదవ బహుమతి. ఆరవ బహుమతి దాతలు 5,000, గాలిపేట తిమ్మప్ప సన్ ఆఫ్ కాసన్న, వీళ్ళు ఆరో బహుమతి ప్రకటించినారు. 7, 8, 9 బహుమతులు ముగ్గురు కలిసి కాశీనాథు, నాగరాజు, మునుస్వామి, వెంకటరాముడు వీళ్ళు ముగ్గురు కలిసి 7, 8, 9 బహుమతులు రేపు పూజించినారు. వీళ్ళందరి సహకారంతో ఇంకా ఉన్నారు. నేసే కాసన్న గిడ్డమ్మ మనుడు అంటే దిదికాటి కాసన్న 10,000 రూపాయలు రాతి దూలము.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఈ గోపాల్ గౌడ్ పి. రుద్రవరం కర్నూలు మండలం కర్నూలు జిల్లా బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. వాటి శక్తి మేరకు వచ్చే అసలైన కాంపిటీషన్ జ్యోతులు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం ప్యాపిలి మండలము నంద్యాల జిల్లా వారు తదుపరి జతగా తక్షణమే అందుబాటులోకి రావాలి. ఎలర్జీ రాదు. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి. మూడో జత రావాలి.
ఆ ప్యాలకులు పడినారప్ప, అందరూ దొంగ చిరిగిపోతుంది. కట్టి కట్టిన ప్యాలకులు అందరూ దయచేసి నిలబడినారు. ఆ ప్యాలకులు ఇడిచిపెట్టి నిలబడండి. రాత్రులకి గిరగబండ పోట్లకు సహకరించిన రేపు దాతలు నేసే కాసన్న గిడ్డమ్మను హైదరాబాద్ లో ఉన్నారు, వాళ్ళు 10,000. నల్లబోతుల రామాంజనేయులు 5,000, శివశంకర్ రెడ్డి బొంబాయి పోర్ట్ చంద్రారెడ్డి కొడుకు 5,000, చిట్యాల లోకనాథ్ రెడ్డి 5,000, సాకలి వాసమ్మ 5,000, పాటిల్ సీతారామరెడ్డి 5,000, టైలర్ మల్లేష్ 5,000, రామకృష్ణ బళ్ళారి 5,000, గాలిపంట ప్రకాష్ 5,000, పోతురాల దేవమ్మ అంటే వెంకటరాముడు భార్య 5,000, కావలి బుడ్డల కొడుకు కాజల్ 5,000, ఎంకోమ్ టీచర్ సారు 2,500, మెకానిక్ పర్రెప్ప 2,500, బయటింటి ప్రభాకర్ 2,000, పంచాయతీ సెక్రటరీ 2,000. పెట్టండి అప్ప, వీజు పెట్టండి, వీజు చెప్పట్లు తప్పట్లు పెట్టండి. లక్ష్మీనారాయణ 2,000, బత్తిని మల్లికార్జున 2,000, కెనరా బ్యాంక్ మేనేజర్ 2,000. వీళ్ళందరి సహకారముతో ఈ కార్యక్రమం నడిపోతున్నది. అలాగే
ఆహా ఏమి లాగుడు, ఏమి లాగుడు, ఆహా తగ్గేది అంటున్నాయి. ఆహా ఏమి లాగుడు, ఏమి లాగుడు. మీరు చీలు చప్పట్లతో సహకరించాలి. నేను మంచి వాళ్ళంటే అంత మంచితనము పనికిరాదు. చీలు చప్పట్లు కొట్టాలి, చీలు చప్పట్లు సహకరించాలి. ఆహా ఏమి లాగుడు, ఏమి లాగుడు, ఆహా బాహుబలి, ఆహా బాహుబలి.
ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేశారు. బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. గోపాలగౌడు పి. రుద్రవరం. బాసవే, నిన్ను మించిన యాంకర్ ఈ జిల్లాలో లేనే లేనట్టున్నాడు. మొత్తం సకల కళలు ఉన్నాయి నీ దగ్గర. బాహుబలి. మళ్ళీ ఒకసారి చెప్పు ఏదేమైనా కానీ.
16/4/2025, 17/4/25 వరకు చిన్న రాతి దూలానికి గిరగబండ పోటీలకు అన్నదాత అయిన బోయ శంకరయ్య ఆర్ఎంపీ డాక్టర్ సన్నా తిప్పన్న దేవనబండ అంటే మన సిద్ధమనుడు బోయ శంకరు ఈ రోజు రేపు 2 రోజులకి ఒక్కడే మొత్తం ఖర్చుతో అన్నదానము ఆయన ఒక్కడే సమర్పించిన వాళ్ళకి మా కమిటీ తరఫున, గ్రామ ప్రజలందరి తరఫున, గ్రామ ప్రజల తరఫున వాళ్ళందరికీ నమస్తే చెప్తానని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మన పరిశ్రమల వారికి వాళ్ళకు దండిగా ధనం ఇవ్వాలని కోరుతున్నాము. బోయ శంకరన్న వయసు చిన్నది కానీ మనసు మాత్రం చాలా పెద్దది పిల్లవానిది. 2 రోజుల అన్నదాన కార్యం ఒక సింగిల్ హ్యాండ్ తో మెయింటైన్ చేస్తున్నాడు ఆ పిల్లవాడు. అదే మాదిరిగా ఈ గ్రౌండ్ కేటాయించిన మన ఊరు రెడ్డి వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
సమయము 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. ఈ గోపాలగౌడు పి. రుద్రవరం.
ప్రతి సంవత్సరం కూడా మనకి స్థలం ఇచ్చినటువంటి దాతలు పి సావిత్రమ్మ కొడుకు అయిన నాగిరెడ్డి, ఆయన కొడుకు అయిన ఆర్యనాథ్ రెడ్డి గారుగా వాళ్ళు విశ్వనాథ్ రెడ్డి, వీళ్ళందరి సహకారంతో ప్రతి సంవత్సరము ఇదే కోర్టులో ప్రతి సంవత్సరము రాజ్యులము గిరగబండి పోటీలు నిర్వహించుంటాము. వాళ్ళకి కూడా మా కమిటీ తరఫున గ్రామ ప్రజల తరఫున అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ముఖ్యమైనది ఏమనగా అన్ని దానముల కన్నా అన్నదానం గొప్పది. ఆ అన్నదానము చేసేటువంటి వాడు మహా పెద్ద పిల్లవాడు శంకర్ ఆర్ఎంపీ డాక్టర్ చిన్నబోతోడు మన సిద్ధన్న మనవడు తిప్పన్న కొడుకు. 2 రోజులు ఒక్కడే మొత్తం అన్నము, పరిమాణము, సాంబారు, వంకాయ, మజ్జిగ మనస్ఫూర్తిగా తిని ఆరంభించాలని కోరుతూ ఆయన చెప్పినాడు. అన్ని దానాల కన్నా మహా పెద్ద దానం అది.
అదే మాదిరిగా ఇప్పుడు అన్నం కూడా రెడీ అవుతుంది, అన్నం కూడా రెడీ అవుతుంది. ఒక అర్ధ గంట గంటలో అన్నం కోరుతున్నాము. ఈ గ్రౌండ్ చూస్తుంటే ఇది ఒక టోర్నమెంట్ గా సినిమా షూటింగ్ లాగా ఉంటుంది. ఇది ఒక సినిమా షూటింగ్ లాగా కనపడుతుంది నాకు. ఎంత మంచిగా, ఎంత ఆనందంగా, ఉత్సాహంగా చూస్తున్నారు. వీళ్ళందరికీ మా యొక్క ముజావర్ల తరపున, గ్రామ తరపున ధన్యవాదాలు కోరుతున్నాము. మీ యొక్క ఆడియన్స్ అందరూ చీలు చప్పట్లతో సహకరించాలి.
ఏమి
జోరుగా చీలు చప్పట్లు సహకరించి, నాకు వినడం లేదు. గట్టిగా చీలు చప్పట్లు కొట్టాలి, చీలు చీలు కొట్టాలి.
7వ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేశారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్. గోపాల్ గౌడ్ పి. రుద్రవరం. సమయము మీకు 2 నిమిషాలున్నది. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. గోపాల్ గౌడ్ పి. రుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు.
అన్న నేను డ్రా లిస్ట్ అయిపోయినాక వచ్చిన అన్న లైవ్కి ఇక్కడికి. నన్ను ఫోన్ చేసి రమ్మనేపాటికి వాళ్ళు నేను వచ్చేపాటికి డ్రా తీసినారు. అది నేను వచ్చేపాటికి డ్రా లిస్ట్ తీసేసినారు అన్న.
ఏమి లాగుడు, ఏమి లాగుడు. ఇప్పుడు మన ఆడియన్స్కి ఉత్సాహం, ఉల్లాసం కలుగుతుంది. చీలు చప్పట్లతో జోరుగా కొట్టాలి. ఏమి లాగుడు, ఏమి లాగుడు. గట్టిగా గట్టి సహకరించాలి. ఏమి లాగుడు, ఏమి లాగుడు, ఏమి చూస్తుంటే ఎంత ఉత్సాహంగా ఉంటుంది.
కర్ర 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 కర్ర.
చూస్తుంటే అంత ఉత్సాహంగా ఇప్పుడు మీకు
8వ రౌండ్ 19 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. కర్ర కావాలి, కర్ర.
కర్ర కావాలా? కర్ర కింద కుర్చీకి మరి మీరు వేరే అనుకోద్దండి.
30 సెకండ్లు ఇప్పుడు అడిగితే
కింద కుర్చీకి కర్ర కావాలా? కర్ర.
30 సెకండ్లు ఉన్నది.
ఈ నవలపాటి ఏడున్నాయా? కర్ర తీసుకురా, కర్ర కర్ర. నవలపాటి ఏ కర్ర కూర్చున్నావా? ఆ కర్ర తీసుకొని నీకు కుర్చీ కాదు, కింద కుర్చీ కావాలా?
ఏమి లాగుడు, తగ్గేదే లేదు. చీళ్ళు చీళ్ళు చప్పాట్లు, చీళ్ళు చప్పాట్లు కొట్టాలని కోరుతున్నాను. చీళ్ళు కొట్టాలి, చప్పాట్లు సహకరించాలి, గట్టిగా జోరుగా కొట్టాలి. కట్టి కట్టి తీసా రేపటి ఈరోజు కట్టి కట్టి యాటివో నూనెపాటి.
ఆగో లెజెండ్ అన్న, కొంచెం ఆగు. డ్రైవర్ లెజెండ్ గౌడ్ గారండి. రైట్.
మరి మూడో కాడిగా తొందరగా రావాలని కోరుచున్నాము. ఈ యాంకర్ గారిని కోరుచున్నాము, తొందరగా వాళ్ళని గ్రౌండ్ రావాలని కోరుతున్నాము. చెప్పండి వాళ్ళకి తొందరగా, మేము కట్టి తెస్తాంలో, మీరు చెప్పండి. టెంపరేచర్ పెరుగుతుంది, హీట్ పెరుగుతుంది. తొందరగా వీరేష్, వీరేష్ తొందరగా రావాలి. అన్న తినేమో కూడా భోజనానికి టైం అవుతుంది. మంచి మంచి వంటలు చేస్తున్నారు, మంచి మంచి వంటలు నాకు ఇక్కడైతే వాసన సువాసన వస్తుంది, భోజనం వాసన నాకు ఇక్కడ వస్తుంది వాసన. అది ఏమి చేసినా నాకు మాత్రం తెలియదు, కానీ మంచి మంచి వాసన వస్తుంది నాకు. మీరు అందరూ బాగా భోజనం చేయాలని మరీ మరీ కోరుచున్నాను. నూనె మసాలా పడితే వాసన ఏముందో తెలియదు, కానీ వాసన వస్తుంది. నగండి, కొంచెం నగండి. నోళ్ళు బెల్లం పెట్టుకున్నారా? గట్టిగా నగండి. కూతురు పెట్టండి, సీలేయండి, సీలు పెట్టండి, కూతురు పెట్టండి. గట్టిగా ఇంట్లో పెళ్ళ మూడు కొట్లాడుకున్నారు మీరు.